కాళేశ్వరం కమిషన్ ఎదుట హాజరయ్యారు హరీష్ రావు. దాదాపు గంట నుండి కూడా విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో ఇక్కడ అసలు కాళేశ్వరం ప్రాజెక్టు అసలు ఏం అవినీతి జరిగింది, కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క అసలు దాని విశిష్టత ఏంటి అంటూ కూడా అటు హరీష్ రావు ఇంతకుముందు తెలంగాణ భవన్లో మొన్న ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కూడా తెలిపారు. అసలు దాని గురించి అసలు ఏం జరుగుతుంది, ఈ విష విచారణ ఎందుకు, ఈ కమిషన్ ఏంటి అన్న విషయాలపై మనతో మాట్లాడడానికి సీనియర్ బీఆర్ఎస్ నాయకులు దేవిప్రసాద్ గారు ఉన్నారు. ఆయన తెలుసుకుని సార్ చెప్పండి, అసలు కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి ఏ విధంగా జరిగింది, అసలు ఎంత మేరకు అవినీతి జరిగింది అవకాశం ఉంది, అసలు అవినీతి జరిగిందంటూ ఈ ప్రభుత్వం ఎందుకు పదే పదే ఇది అవినీతి అవినీతి ప్రాజెక్ట్ అంటుంది?
అంటే కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ రెండు కూడా ఈ రాష్ట్రంలో అధికారం రావడానికి అసెంబ్లీ ఎన్నికల ముందు చేసినటువంటి ఒక దుష్ప్రచారం. అంటే కాంగ్రెస్ పార్టీ ఏ ప్రాజెక్టు కట్టినా, ఏ ఆసియా క్రీడలు చేసినా, అంటే ఆకాశం నుండి సముద్రం నీళ్ళ భూ లోపటి వరకు ఏ పని చేసినా అందులో కరప్షన్ ఉంటుంది అనేటువంటిది కాంగ్రెస్కు తెలిసిన రహస్యం. కాబట్టి ఏ రాజకీయ పార్టీ ఏ పని చేసినా అందులో అవినీతి ఉంటుందని చెప్పేటువంటి ప్రయత్నం తప్ప, కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్లు దుబారా జరిగింది, లక్ష కోట్లు అవినీతి జరిగిందని ఇలా పార్టీ చెప్తా ఉంది కదా. మరి పేమెంట్ అయిందంత ఎనభై వేల కోట్ల రూపాయలు మాత్రమే కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం కోసం ఖర్చు పెట్టాం. మరి లక్ష కోట్లు ఖర్చు అయిందంటే సహజంగా మెంటల్ హాస్పిటల్లో చెప్పే ప్రయత్నం, ఎందుకంటే హైదరాబాద్ నేను కట్టినాను కొంతమంది మెంటళ్ళు చెప్తూనే ఉంటారు, మేము హైదరాబాద్ కట్టినాము, హైదరాబాద్కు నాగరికత నేర్పినాము, హైదరాబాద్కు బట్టలు దొడ్డు నేర్పినాం. ఇది కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఇదే దుష్ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక వరప్రదాయిని. ఇలా సాగునీరు కోసం, పారిశ్రామిక అవసరాల కోసం, అన్ని అవసరాల కోసం ఒక బహుళార్థ సాధక ప్రాజెక్టుగా ఇలా కాళేశ్వరం ప్రాజెక్టును తెలంగాణ ప్రజల తన్లాట నుంచి, కొట్లాట నుంచి ఉద్భవించినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం. కాబట్టి ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టును బురద జల్లడం అంటే తెలంగాణ ప్రజల నోట్లో మట్టి కొట్టడం. నిజంగానే కాళేశ్వరం ప్రాజెక్టులో ఎక్కడైనా అవినీతి జరిగిందని మీరు ఆధారాలు ఉంటే ఎవరినైనా అరెస్ట్ చేయండి, ఎవరినైనా విచారించండి. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఉన్న రైతాంగానికి మీరు నోట్లో మట్టి ఎందుకు కొడుతున్నారు? ఇలా కాళేశ్వరం కింద లక్షలాది ఎకరాలు ఎండిపోతూ ఉన్నాయి, రైతాంగం అంతా బాధపడతా ఉన్నారు. ఇలా రైతాంగానికి డబ్బులు ఇస్తలేవు. ఉద్యోగులు ఐదు డిఏలు పెండింగ్ ఉంటే ఒక డిఏ ఇచ్చి సర్దుకోపోమని చెప్తా ఉన్నారు. మీరు మీరు ఏ మీరు ఏం చెప్తా ఉన్నారు? నన్ను వండుక తింటారా, కోసుక తింటారా అని రేవంత్ రెడ్డి పదే పదే ఉద్యోగులకు పీఆర్సీ ఎగ్గొట్టే పని చేస్తూ ఉన్నాడు. ఏరియర్స్ ఇస్తలేరు ఇవాళ అనేక మంది ఉద్యోగులకు. అంటే ఒక్క వర్గం కాదు, ఇవాళ అన్ని వర్గాల ప్రజలు, ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, కార్మికులు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వం మీద అసంతృప్తితో ఉన్నారు. ఈ అసంతృప్తిని చల్లార్చడానికి వారు చేసేటువంటి ప్రయత్నం ఏది కూడా సఫలీకృతమైతలేదు. అందుకే దీన్ని డైవర్షన్ చేసి కాళేశ్వరం కమిషను, లేకుంటే విద్యుత్కు సంబంధించిన ఘోష్ కమిషను, లేకుంటే ఫోన్ ట్యాపింగు, లేకుంటే ఇట్లా అని చెప్పి మొత్తం డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తావు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇలా హరీష్ రావు గారు మొన్న తెలంగాణ భవన్లో పవర్ ప్రజెంటేషన్ ఇచ్చారు. పదహారు టీఎంసీల ఏదైతే రిజర్వాయర్ ఉందో ఆ గతంలో ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు పేరు మీద తెలంగాణ ప్రజల ఆకాంక్షల మీద ఏదో మేము చేస్తున్నాము తెలంగాణకు అని చెప్పడానికి పదహారు టీఎంసీల నీటికి ఆ రోజు డిజైన్ చేశారు. కానీ కేసీఆర్ గారు నూట అరవై టీఎంసీలకు దాన్ని రిజర్వాయర్ల కెపాసిటీలు పెంచి అవసరమైనటువంటి నీటిని ఇవ్వాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇలా అనేక బ్యారేజీలు కట్టి ఒక మల్టీ నేషనల్ ప్రాజెక్టుగా కట్టి ఇలా ప్రపంచంలోనే ఒక గొప్ప ప్రాజెక్టుగా అనతి కాలంలోనే మీరు ఎస్కలేషన్ కూడా, ప్రాజెక్ట్ ఎస్కలేషన్ కూడా ఒక మట్టి తట్ట ఎత్తిపోయకుండానే పదిహేడు వేల ఎస్టిమేట్ను నలభై వేల కోట్లకు మార్చింది కాంగ్రెస్ పార్టీ. నలభై వేల కోట్లను అంటే ల్యాండ్ అక్విజిషన్ కేవలం టూ ల్యాక్సే ప్రొవిజన్ పెట్టారు. ఇవాళ రైతాంగానికేమో చాలా డబ్బులు ఇవ్వాలని చెప్తా ఉన్నారు, కానీ పన్నెండు లక్షల రూపాయలు రైతాంగానికి ఇచ్చినటువంటి సందర్భాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగింది. కాబట్టి వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మీరు ఎస్కలేషన్లో ఏం లోపాలున్నా, టెక్నికల్ లోపాలున్నా, డిజైన్ లోపాలున్నా స్వేచ్ఛగా మీరు ఏమైనా చేయొచ్చు. కానీ విధానపరమైనటువంటి నిర్ణయం కేసీఆర్ గారు, హరీష్ రావు గారి క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే తెలంగాణ ప్రజల గోస తీర్చడానికి తెలంగాణ రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలి. నీళ్ళు ఇవ్వాలంటే గోదావరిలో ఉన్నటువంటి తొమ్మిది వందల అరవై తొమ్మిది టీఎంసీలను సమర్థవంతంగా వినియోగించుకోవాలని ఒక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకొని ప్రాజెక్టుల నిర్మాణం చేసినాం. ఇక విధానపరమైన నిర్ణయాలు తీసుకున్న అందరినీ మీరు కమిషన్ల చుట్టూ, జైళ్ళ చుట్టూ పెట్టాలంటే ఐదేళ్లు అధికారంలో ఉన్నోళ్ళు జైల్లో ఉండాలి, మళ్ళీ జైల్లో ఉన్నోళ్ళు అధికారంలోకి రావాలి. అంటే మీరు ఇది తమిళనాడు తరహా రాజకీయాల్ని ఇలా ఇక్కడ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మా మీద బురద చల్లడం మానండి. మమ్మల్ని మీరు అధిగమించిపోవాలన్నా, కేసీఆర్ని కంటే గొప్పగా పరిపాలించాలంటే మీరు ఇచ్చిన పదిహేను వేల రైతు బంధు ఇవ్వండి, రెండు వేల ఐదు వందలు ఇవ్వండి, నిరుద్యోగ భృతి ఇవ్వండి, రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వండి, ఇవి ఇచ్చి పేరు తెచ్చుకోండి తప్ప ఇవాళ మమ్మల్ని అనడం ద్వారా, మమ్మల్ని బెదిరించడం ద్వారా మీరు ఏమీ చేయలేరనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తాం.
అంటే ఒకటి ముందు నుండి కూడా కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టును బీఆర్ఎస్ నాయకులు ఏటీఎంగా వాడుకున్నారు, ఏటీఎంగా వాడుకునే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు అంటూ కూడా వస్తున్నారు. అంటే వాడుకున్నారు నిజంగానే ఏటీఎం?
ఇప్పుడు ఏటీఎం అంటే వాళ్ళ దృష్టిలో ఎనీ టైం మనీ, మా దృష్టిలో ఏంటంటే ఎనీ టైం మాట్లాడవచ్చు అని. కాళేశ్వరం గురించి ఎనీ టైం మాట్లాడవచ్చు, అసెంబ్లీ ఎన్నికల ముందు మాట్లాడవచ్చు, పార్లమెంట్ ఎన్నికల ముందు మాట్లాడవచ్చు, మా రైతోత్సవాల ముందు మాట్లాడవచ్చు, అట్లాగే ఈ కాళేశ్వరం లాంటి కమిషన్లు పెట్టినప్పుడు మాట్లాడవచ్చు. ఏటీఎం అంటే ఎనీ టైం మనీ అని వాళ్ళు అనుకున్నారు. కానీ ఇలా ప్రజలు ఏమనుకున్నారంటే కాళేశ్వరం మీద ఎనీ టైం మాట్లాడవచ్చు, ఇటువంటి చెడ్డ మాటలు, ఇటువంటి దుష్ప్రచారం అని చెప్పి ఇలా పార్టీలు రెండు కలిసి, అటు బీజేపీ, ఇప్పుడు బంకచెర్ల కట్టడం ఏంది, ఎన్డీఏకు చంద్రబాబు నాయుడుకున్నటువంటి సంబంధం వల్ల ఇలా రేపు కేంద్ర ప్రభుత్వం ఏదైనా జరిగితే కుప్పగూలిపోతే చంద్రబాబు నాయుడును సంతృప్తిపరచాలి కాబట్టి ఇలా బంకచెర్ల ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతూ ఉంది. రెండు వందల టీఎంసీలు గోదావరి నుంచి వాటా లేనటువంటి వాటిని తరలించకపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము అడ్డుకుంటే ఇవాళ మా మీద ఇటువంటి ప్రయోగాలు చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. వారు ఎన్ని చేసినా ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ప్రజల పక్షం ఉంటాం, ప్రజల కోసం పోట్లాడతాం. మాకు అధికారం ఉన్నా లేకున్నా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. డెఫినెట్గా ప్రజల సమస్యల కోసం నిరంతరం పనిచేస్తాం.
ఇది అంటే ప్రజా సమస్యల కోసం నిరంతరం పార్టీ చేసేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ ప్రజల యొక్క శ్రేయస్సు కోసం విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ప్రాజెక్టును నిర్మించాం తప్ప ఇట్లా ఆ దీనిపైన ఇట్లా కుట్రపూరితంగా వ్యవహరించేటువంటి ఆ పరిస్థితులు ఏ ప్రభుత్వాలు కూడా ఉండకూడదు అంటూ ఇటు బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ నీరజ్తో.